సూపర్గా ఉంది. పొగలు వస్తుంది, వేడి వేడిగా రసము అన్నం. ఏమీ సామాన్లు లేకపోయినా రుచిగా చేసుకోవడమే, రుచిగా చేసి అడ్జస్ట్ చేసుకోవాలండి. దీనిలో కొత్తిమీర లేదు, కరివేపాకు లేదు, ఇంకా అన్నీ ఉన్నాయి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని రుచిగా వండుకోవడమే చాలా మంచిది.
జీలకర్ర,
అన్నీ ఒక్కొక్కసారి ఉండవు కదా, అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ ఈరోజు ఏమి లేకుండా పెట్టినా కూడా రసము సూపర్ సూపర్ అని సూపర్గా ఉందండి.
మిరియాలు ఎక్కువ వేసిన మనుషులు పోతుంది కదా, మిరియాల రసం, చింతపండు ఆ మిక్సీలోనే మిరియాలు కొంచెం మిక్సీలోనే ఉప్పు, పసుపు పొడి,
రసం బాగుంది, టేస్ట్గా ఉంది. రసమే ఒత్తది తాగేస్తామా అనిపిస్తుంది. రసము అన్నము వేడి వేడిగా వేసుకొని తింటే బాగుంటుంది. జలుబు పట్టినా తగ్గిపోతుంది, బాగుంటుంది.
ఇంగువ పొడి దించుకునేటప్పుడు ఇంగువ పొడి వేస్తుంటే, ఇంగువ పొడి వేస్తే సూపర్గా ఉంటుంది.